నేను ఖాళీనే ప్రస్తుతానికి.
సరే అండి, అసలు ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రంలో న్యాయం లేదు, ధర్మం లేదు, ఆ, పోలీసు వ్యవస్థ కూడా టీడీపీ వాళ్ళు చెప్పిందే చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఐదు సంవత్సరాలు ఆయన సీఎంగా పనిచేశాక మామూలుగా వాళ్ళైతే కొద్దిగా ఎక్స్పీరియన్స్ వస్తుంది. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ పోగా ఏమీ రాకపోగా డీజీపీ స్థాయి డీజీపీ స్థాయి ఏ కానిస్టేబుల్ దగ్గర నుంచి డీజీపీ దాకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా చొక్కాలు ఓడదీసి లాగులు ఓడదీసి డిపార్ట్మెంట్ ఆ మాట అనేది ఇది ఉందండి అసలు. ఈయన సీఎం అయినా చేసింది ఒక అడ్మినిస్ట్రేటరే కదా. మళ్ళీ పైపెచ్చు నలభై సంవత్సరాలు ఉన్న చంద్రబాబు చంద్రబాబు అని తిడుతుంటాడు వీడు. చాలా తప్పు కదండి అది. చొక్కాలు ఓడదీస్తామని ఆవిడ రోజా గారు ఆవిడ ఎలా మాట్లాడుతుంది? చొక్కాలు ఓడదీస్తాం నా కొడకల్లారా, ఏంటది ఆ భాష? ఇంకా మార్చుకోరు వాళ్ళు. పదకొండు వచ్చినా కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఏమండి గూండాలని రౌడీలని ఈ వీళ్ళు వస్తున్నారు అంటేనే ఇంకా భయం వేస్తుంది. వీళ్ళు దాన్ని ఏమంటారు, ఎవరో పోయారంటారు, ఎవరు పోడు, వీళ్ళు వీళ్ళే పోతుంటారు. ఎవరు చచ్చిపోయినా కూడా ఈయన బయలుదేరుతున్నాడు. ఆ చాలా అది చాలా దుర్మార్గంగా ఉందండి. ఈయనకి ఎక్కడా కూడా ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టే ఏమిటి ఈ వ్యవస్థ అంటే ఇంకా ఈయన బాగుపడ్డు, ఈయనకేం తెలియదు, ఏదో సినిమాలో డైలాగ్ ఉండుతుండే ఆయనకి ఎవరైనా చెప్పండి రా అని ఆ టైపులో చెప్పాల్సి వస్తుంది. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు కూడా అట్లానే తయారు ఎమ్మెల్యేలు. అదొకసారి వాళ్ళు జాగ్రత్త చూసుకుని, లేదంటే ఏదో పాపం వస్తాము ఇంకో పదిహేను సంవత్సరం నేనే వస్తా నేనే వస్తా గోడ తీస్తా అండమాన్లో నాకు వస్తాను అంటున్నాడు. ఈయన ఇంకో జన్మెత్తినా కూడా ఇంక రాడు.
ఎందుకని?